నమస్తే, welcome to our channel. నేను మీ RavindraBabu. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఎలక్షన్ ఇంకా మూడున్నర సంవత్సరాలు టైం ఉండగానే ఒక్కొక్క వివాదం ఒక్కొక్క పార్టీలో ఒక్కో రకంగా ఒక్కో రోజు వెలుగులోకి మలుపు తిరుగుతూ వస్తూ ఉన్న విషయం మనం గమనిస్తున్నాం. అంటే అది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చుట్టుముట్టిన వివాదాలు కావచ్చు, కవిత రూపంలో బయటికి వెలుగులోకి వచ్చిన కొత్త పంచాయతీ కావచ్చు, సరే బీజేపీ వాళ్ళు ఏదో సెకండ్ ప్లేస్ కోసం ప్రాకులాడుతున్నారు అని అనుకున్న సందర్భంలో వాళ్ళ పార్టీలో అంతర్గతంగా బయటికి వెలుగులోకి వచ్చిన అంశాలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఏదో బనకచర్లని forty two percent B C reservation అని వాళ్ళ తిప్పలు వాళ్ళు పడుతున్న నేపథ్యంలో, త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో ఈ పంచాయతీలు బీజేపీలో జరిగిన పంచాయతీని ఏ విధంగా చూడాలనేది ఈ వీడియో విశ్లేషణ చేద్దాం. వీడియో చివరి వరకు చూసినట్టయితే మీకు విషయం అర్థమయ్యే అవకాశం ఉంది. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బీజేపీలో మళ్ళీ ముదిరిన వివాదం ఏంటంటే ఈటల రాజేందర్ వర్సెస్ bandi sanjay, వీళ్ళిద్దరి మధ్య పంచాయతీ కొద్దిగా పెద్ద స్థాయిలోనే ఎక్కువ స్థాయిలోనే సౌండ్ వచ్చినట్టుగా మనకి అర్థమవుతా ఉంది. ఇది బీజేపీ సంస్కృతికి సాంప్రదాయానికి గతంలో ఇటువంటి సంఘటనలు చాలా తక్కువ జరిగినాయి. మరి ఈ రోజున బీజేపీ అనేది తెలంగాణ రాష్ట్రంలో bandi sanjay అధ్యక్షుడిగా ఉన్న కాలంలో కొంత ఊపు అందుకున్న పెరిగిన మాట గ్రాఫు వాస్తవం. సరే, రీజన్స్ ఏమైనా బండి సంజయ్ని అధ్యక్షునిగా తీసేసి ఈ వేరే అధ్యక్షులను పెట్టిన తర్వాత గ్రాఫ్ కొంత తగ్గిన మాట వాస్తవం. సబ్సిక్వెంట్గా ఇప్పుడు కొత్త టాక్ ఏమొచ్చిందంటే బీజేపీలో అధ్యక్షుడిని మారుస్తారు అంటే మన రామచందర్ ఎమ్మెల్సీ అధ్యక్షుడిగా చేయకముందు ఆ టైంలో ఈటల రాజేందర్ పేరు ప్రధానంగా వినిపించింది. ఎందుకంటే బీసీని అధ్యక్షుడు చేస్తారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ బీసీని చేశారు కదా, ఇప్పుడంతా బీసీ నినాదం నడుస్తుంది కదా మైలేజ్ కోసం. సో ఇందులో కూడా బీసీని చేస్తారా అని అనుకున్నప్పుడు ఈటల రాజేందర్ పేరు ప్రధానంగా బాగా లైమ్లైట్లోకి వచ్చింది. ఇంకేముంది, అధ్యక్షుడు అయిపోతారు అనుకున్న తరుణంలో అవ్వలేదు. అనూహ్యంగా కొత్తగా రామచంద్ర పేరు పైకి వచ్చింది, ఆయన అధ్యక్షుడు అయిపోయారు, అది వేరే విషయం. సో ఇప్పుడు మంట ఎక్కడ స్టార్ట్ అయిందంటే బీజేపీ అధ్యక్షుడుగా ఈటల రాజేందర్ కాకుండా విశ్వ ప్రయత్నం చేసి కాకుండా చేసిన వ్యక్తి bandi sanjay అనేది ఈయన అభిప్రాయం. బండి సంజయ్కి ఈటల రాజేందర్కి పంచాయతీ ఎక్కడ జరిగింది అంటే కరీంనగర్ జిల్లాలో ఈ సైకిళ్ళు పంపిణీ కార్యక్రమంలో బీజేపీకి సంబంధించిన కార్యక్రమంలో ఈటెల రాజేందర్ వాళ్ళ అనుచరుల పిలవలేదని, ఫ్లెక్సీల్లో ఫోటోలు పెట్టలేదని హుజూర్ నగర్ నియోజకవర్గం కరీంనగర్ ప్రాంతంలో ఉన్న ఈటెల రాజేందర్ అభిమానులు మనోభావాలకి లోనవటం, వాళ్ళందరూ కూడా వచ్చేసి ఈటెల రాజేందర్కి మొరపెట్టుకోవడం, షామీర్పేటలో ఉన్నటువంటి ఈటెల రాజేందర్ ఇంటి దగ్గర రెండు వేల మంది కార్యకర్తలతో సమావేశం పెట్టడం, ఈటెల రాజేందర్ కొంత అనకూడని మాటలు కొద్దిగా బండి సంజయ్ని ఉద్దేశించి తేల్చుకుందాం బరాబర్ బస్తీ మీద సవాల్ అన్న స్థాయిలో ఆ విధంగా మీనింగ్ వచ్చేటప్పుడు నేను ఎవరికీ భయపడలేదు, ఏడు సార్లు ఎమ్మెల్యేలు అయ్యాను, ఎంతోమంది ముఖ్యమంత్రుల దగ్గర పనిచేశాను, నేను భయపడే వ్యక్తినిగా తేల్చుకుందాం అన్న విధంగా ఒక సవాల్ విసిరాడు ఆయన. దానికి bandi sanjay కూడా ఏ మాటకు ఆ మాట మెచ్యూరిటీగా వ్యవహరించి ఈ విషయం మీద ఎవ్వరు కామెంట్ చేయొద్దు అని కార్యకర్తలకి ఆయన సందేశం ఇచ్చాడు. సరే, చిలికి చిలికి గాలివానగా మారిన Eetela Rajender వర్సెస్ bandi sanjay ఆధిపత్య పోరు ఢిల్లీ పెద్దల దాకా ఈరోజు పార్టీ అధ్యక్షుడు రామచందర్ నడ్డా గారితో ఢిల్లీ పెద్దలతో ఈ సమస్య గురించి డీటెయిల్గా వివరించబోతున్నారు. పెద్దలు ఏమి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి. అయితే ఈ సమస్యకి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు అని అంటే బీసీ నినాదం ఒకటి ప్రధానంగా మనకు కనిపిస్తూ ఉంది. ప్రతి ఒక్కరు ఇవాళ ఆ నినాదాన్ని ఎత్తుకొని ముందుకెళ్తా ఉన్నారు. కాబట్టి ఏమవుతుందంటే bandi sanjay గతంలో ఏమన్నారంటే బీజేపీకి కాబోయే ముఖ్యమంత్రి బీసీ అన్నారు. ఈటల రాజేంద్రకి వచ్చిన సమాచారం ప్రకారం బీసీ అభ్యర్థిగా కాబోయే తెలంగాణ బీజేపీ అధ్యక్షుడుగా ఆయన అవుతారు అన్న ఆశ కలిగి ఆ తర్వాత ముఖ్యమంత్రి దాకా ఆయన ఊహలు వెళ్ళిపోని ఆయన అనుచరులు కూడా ఆ విధంగా భావించుకున్న తరుణంలో సడన్గా bandi sanjay నేతృత్వంలో ఆయన ఆధ్వర్యంలో ఆయన ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఈటెల రాజేందర్ని ఎదగకుండా చేశారని, ఆ ప్లేస్ నెక్స్ట్ కాబోయే బీసీ అభ్యర్థి ముఖ్యమంత్రి అంటే bandi sanjay దాన్ని లీడ్ చేయాలి అని ఉద్దేశం ఉందని ఆయన అక్కడ పావులు కదిపాడని అధిష్టానం దగ్గర ఈటెల రాజేందర్ కోపం. ఈ బీసీ నినాదంలో ఇద్దరు వ్యక్తులు పోరాటం నేపథ్యంలో నువ్వా నేనా నువ్వా నేనా అన్న నినాదంలో నెక్స్ట్ అధ్యక్షుడి పదవి ఎలాగపోయింది, నెక్స్ట్ ఒకవేళ బీజేపీ వస్తే తెలంగాణలో ముఖ్యమంత్రి పదవికి వీళ్ళిద్దరు పోటీ పడుతున్న నేపథ్యంలో ఈ అంతర్గత కుమ్ములాట్లు బీజేపీని ఇంకా కిందకి తీసుకెళ్తాయి. ఒక వర్గం వాళ్ళు ఈ విధంగా హల్చల్ చేస్తూ ఉంటే బీజేపీకి కొంత ఇమేజ్ ఈటల రాజేందర్ వాళ్ళు వర్గం వాళ్ళు చేస్తున్న పని బీజేపీ పార్టీకి కొంత ఇబ్బందికరమైన పరిస్థితే ఉంటుంది. దీన్ని అధిష్టానం కానీ రాష్ట్ర స్థాయిలో బీజేపీ వాళ్ళు కానీ సంజాయించుకొని ఈ మనస్పర్ధలు లేకుండా రెండు గ్రూపుల్ని సమన్వయపరచడం అనేది ఒక ఛాలెంజ్ పారి కార్యక్రమంగా నేను చెప్తా ఉన్నా. ఈ ఛాలెంజ్ని అధిగమించకపోతే రాబోయే రోజుల్లో బీజేపీ వాళ్ళు ఆశించినంతగా డెవలప్ అవ్వాలి, ముందుకు వెళ్ళాలి, స్థానిక సంస్థల ఎన్నికలు మరీ ముఖ్యంగా ఆ తర్వాత వచ్చే ఎన్నికలు అంటే ఈ రెండు వర్గాలు అనేది మంచి పరిణామం కాదు, గతంలో బీజేపీలో లేదు కూడా. దీన్ని పరిష్కారం చేసుకోవాల్సిన అత్యవసర అనివార్య పరిస్థితి రాష్ట్ర బీజేపీ అంటే అధ్యక్షుడి మీద కావచ్చు, రాష్ట్ర బీజేపీ పార్టీ మీద కావచ్చు, సెంట్రల్ లెవెల్లో ఆల్రెడీ ఇక్కడ ఉన్న వ్యవహారం దృష్టికి వెళ్ళింది. అక్కడ చర్చలు జరుగుతున్నాయి జేపీ నడ్డా గారితో. ఆ పార్టీ సెంట్రల్ స్థాయిలో ఉన్న సీనియర్ లీడర్షిప్ కావచ్చు, మరి బండి సంజయ్ని కానీ ఈటల రాజేందర్ని కానీ సంజాయించి నచ్చజెప్పి ఒప్పించి మెప్పించి ఈ లొల్లి ఈ రెండు గ్రూపులు లేకుండా సామరస్యపూర్వక వాతావరణంలో పరిష్కారం చేసుకుంటే రాబోయే రోజుల్లో బీజేపీకి కొంత మెరుగైన ఫలితాలు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఈటల రాజేందర్ ఎప్పుడైతే బీజేపీలోకి వచ్చారో అప్పటి నుంచే ఒక వర్గం వాళ్ళు ఒక టాక్ మొదలుపెట్టారు. ఆయన భావజాలానికి బీజేపీ ఎలా మ్యాచ్ అవుతుంది అని ఒక వార్తను ఒక ఒక వినిపిస్తూ ఉంది ఒక టాకు. ఆ నేపథ్యంలో ఆయన మరి బీజేపీలో పార్టీలో ఇంతకుముందు లేని ఇటువంటి తీవ్రమైన వ్యతిరేక భావాన్ని వినిపించే స్వరం ఇంతకుముందు ఎప్పుడు అట్లా లేకుండే, మరి దీన్ని కంట్రోల్ చేసుకొని సమన్వయపరుచుకోవటం అనేది పార్టీకి అత్యవసరమైన పరిస్థితిగా మనం భావించవచ్చు. అలా చేస్తారు బీజేపీ వాళ్ళని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే బీజేపీ అనేది చరిత్ర లేదా వాళ్ళ ఫిలాసఫీ, వాళ్ళ వ్యూహం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ అన్ని చర్చల ద్వారా పరిష్కరించుకొని తెలంగాణలో మరింత ముందుకి వెళ్తారు కలిసి మెలిసి అని మనం ఆశిద్దాం. అలా చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.